Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. భారతదేశంలోనే అత్యధిక పేరొందిన ఆంజనేయ జెండా ఉత్సవం గూడూరులో నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ ఉత్సవాన్ని ప్రశాంత వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా నిర్వాహకులు నిర్వహించుకోవాలని గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం గూడూరు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ కార్యాలయ ఆవరణలో మీడియా సమావేశాన్ని డీఎస్పీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పోలీస్ నిబంధనలకు లోబడి జెండా ఊరేగింపులు నిర్వహించుకోవాలని తెలిపారు. ప్రధానంగా పట్టణంలో ప్రాముఖ్యత పొందిన ప్రాంతాల్లో నిర్వహించే జెండాలు ముందస్తుగా నిర్వహించుకునే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని తెలిపారు. ప్రతి జెండా జరిగే ప్రాంతాల్లో పోలీస్ బందోబస్తు ఉంటుందని, గూడూరు ఒకటో రెండో పట్టణంలో మొత్తం మూడు వందల ఇరవై మంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. పట్టణంలో అనుమానిత వ్యక్తులు ఎక్కడైనా కనిపిస్తే అదుపులో తీసుకుని చర్యలు తీసుకుంటామన్నారు. జెండా ఊరేగింపులు ఎక్కడ కూడా బాణాసంచాలు కాల్చకూడదని నిషేధిస్తూ ఉత్తర్వులు ఉన్నాయని వాటిని తప్పనిసరిగా నిర్వాహకులు పాటించాలన్నారు. అదేవిధంగా పట్టణ ప్రజలు కూడా పోలీసులకు సహకరించి జెండా పండుగ నిర్వహించుకోవాలన్నారు. ఒకటో పట్టణం సీఐ శేఖర్ బాబు మాట్లాడుతూ GUDUR పట్టణంలో ముఖ్యంగా కరణాల వీధి, తూర్పు వీధి, గమల్లపాలెం, మిట్టపాలెం జెండాల నిర్వాహకులు ఆలస్యం చేయకుండా ముందస్తుగా బయలుదేరితే మిగిలిన జెండాలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయన్నారు. మసీదులు, చర్చిల వద్ద డీజే సౌండ్ తగ్గించి మత విద్వేషాలకు తావివ్వకుండా నిర్వహించుకోవాలన్నారు. ఈ సమావేశంలో రెండో పట్టణ సీఐ శ్రీనివాసరావు, ఒకటో పట్టణ ఎస్ఐ తిరుమలరావు, రెండో పట్టణ ఎస్ఐ గోపాల్, ఆంజనేయ జెండా ఉత్సవ నిర్వాహకులు పాల్గొన్నారు.
సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. ఏంటంటే అక్కడ తాగేసి అల్లరి చేసి అన్నెసరిగా గొడవలు అలాంటివి కానీ జరుగుతుంది అనుకోండి, నెక్స్ట్ నుంచే పూర్తిగా భయ పూర్తిగా బ్యాన్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా జరిగితే పోలీస్ వైపు నుంచి కూడా కోఆపరేషన్ ఉంటుంది. ఆ విధంగా ప్రశాంతంగా జరగకుండా ఎట్లా పడితే అట్లా ఇర్రెగ్యులర్గా చేసేసి అంతగాడా చేశారనుకోండి, దాని మీద ఏంటంటే ఆంక్షలు అనేది చాలా పెరిగిపోతాయి. అలానే మీరు కూడా ఫ్రీగా చేసుకోవాలంటే కష్టమైపోయింది. దయచేసి ఏంటంటే అలాంటి పరిస్థితి మాత్రం క్రియేట్ చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా స్వీయ నియంత్రణతో మీ మీ జెండాని మీదే బాధ్యత. మీ మీ జెండా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళే చుట్టాకుండా వాళ్ళే బాధ్యత వహించాలి. కానీ ఆ ఆ టైంలో మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, ఎవరు బయట వాళ్ళు వచ్చారు చేశారంటే మాత్రం మేము ఊరుకోము. ఎక్కడ ఏ జెండా దగ్గర ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ జెండా సంబంధించిన వాళ్ళే దానికి బాధ్యత వహించాలి. కాబట్టి మీరు దానికి ఏంటంటే కమిటీ వాళ్ళే దానికి బాధ్యత వహించాలి. అదేవిధంగా ఇది పొజిషన్ మాత్రం పాల్గొనద్దు. ఏంటంటే మద్యం సేవించిన వాళ్ళు ఏంటంటే మంచి చెడు అనేది కోల్పోతారు, విచక్షణ కోల్పోతారు. కోల్పోయి అన్నెసరిగా ఏంటంటే వాడిని కొట్టి వీడిని కొట్టి తోసేసి నెట్టేసి అన్నెసరి ఏంటంటే గలా చేసి మళ్ళీ దెబ్బలాటలు ఎన్ని అయిపోతాయి. అలాంటి ఏంటంటే ఎట్టి వయసులో మద్యం సేవించిన వాళ్ళని మీ జెండాల దగ్గరికి రానియొద్దు, వాళ్ళని అలాంటి వాళ్ళు దూరంగా పెట్టండి. అదేవిధంగా మా సీఏ గారు చెప్పారు, పైకి పేర్చి మీరు తెలుసుంటారు. అవి ఏంటంటే ఆల్రెడీ మనం చూసామన్నమాట. ఒక ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ బ్యాకే ఇక్కడ మనం మనుగోలు జరిగింది. టపాసు పైకి పేర్చి వచ్చేసి ఆల్రెడీ టపాయిలు ఉన్న బండి మీద పెట్టేసరికి మొత్తం కాడ కాలిపోయి ఒక పిల్లోడు దాంట్లో ఏంటంటే కాలిపోయి చనిపోయాడు, మళ్ళీ చాలా మందికి గాయాలైన అలాంటి పరిస్థితి ఏంటంటే ఇలాంటి పొజిషన్లు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా డీజేలు డీజేలు ఏంటంటే వాస్తవంగా డీజేలకు అనుమతి లేదు. డీజేలు అనుమతి లేదు. మీరు ఏదన్నా మైకులు కానీ అలాంటివి కానీ ఏదన్నా టప్పెట్ల అలాంటివి పెట్టుకొని మేము పోలీసు వాళ్ళని సపోర్ట్ చేస్తాం. ఏదంటే ఆల్రెడీ మొన్న ఫోర్ డేస్ బ్యాక్ ఒక మహిళ మా దగ్గరికి వచ్చింది, మా డిఎస్ ఆఫీస్కి వచ్చింది. సార్ ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం కూడా డీజిల్ పెట్టేసి చెవులు పలిగిపోయే సౌండ్ను మా గోడలన్నీ కాడ షేక్ అయిపోతున్నాయి, ఆ విధంగా సౌండ్లు పెడుతున్నారు. మా మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారు, గుండె గుండె పేషెంట్లు, అలాంటి సౌండ్లు ఇస్తే మాత్రం ఇంట్లో పేషెంట్లు సరిపోతారు సార్, కొంచెం దయచేసి మీరు ఆ విధంగా చేయకుండా కాపాడితే మా యొక్క ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి వచ్చి రిక్వెస్ట్ చేసింది. మీరు దాన్ని బట్టి అర్థం చేసుకుంటే ఆ ఒక్క మహిళ వచ్చి చెప్పిందంటే అలాంటి అభిప్రాయంతో చాలామంది ఉన్నారు, అలాంటి అభిప్రాయంతో చాలామంది పబ్లిక్ ఉంటారు. కాబట్టి దయచేసి మనం చేసుకునే పండుగ ఏంటంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ అనేది కలిగించకూడదు. కాబట్టి పండుగ చేసుకుందాం, కాకపోతే దాని ఒక పద్ధతిలో చేసుకోవాలి. మరి ఏంటంటే టూ మచ్ మితిమీరిన సౌండ్లు పెట్టేసేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టి అలాంటి చేసుకోవద్దు. అదేవిధంగా మీరు ఏదన్నా చిన్న విషయం ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియపరచండి. ప్రతి వాళ్ళు కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోండి. పోలీస్ పర్మిషన్ తీసుకున్న ప్రతి జెండాకి మేము ప్రొటెక్షన్ కల్పిస్తాం. అక్కడ వన్ ఆర్ టూ కానిస్టేబుల్ పెడతాము, వాళ్ళు మీతో పాటుగా ఫాలో అవుతుంటారు. ముఖ్యంగా ఏంటంటే మన పత్రికా సోదరులు దీంట్లో చాలా ఇంపార్టెంట్ పాత్ర. ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏదైనా చిన్న విషయం ఉన్నా సరే వెంటనే నాకు కానీ మా సీఎల్ కానీ వెంటనే తెలియపరిస్తే మేము వెంటనే అక్కడ అటెండ్ అయ్యి ఏదన్నా చిన్న సమస్య ఉన్నప్పుడు దాన్ని ఫస్ట్లోనే దాన్ని ప్యాసిఫై చేస్తాం. అదే సమస్య కానీ పెద్దదైంది అనుకోండి, మళ్ళీ దాన్ని ప్యాసిఫై చేయాలంటే చాలా పెద్ద ఇది అయింది. కాబట్టి కాబట్టి అలాంటి ఏంటంటే పోలీసు వారికి సహకరించండి. ఈ పండుగ ఏంటంటే ప్రశాంత వాతావరణంలో జరుపుకోండి. అందరం అందరం ఏంటంటే ఈ సంవత్సరం బాగా జరుపుకున్నాం, రేపు వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో చేయాలి. కానీ ఈ సంవత్సరం గలాట జరిగింది, రేపు వచ్చే సంవత్సరం పూర్తిగా మనం అసలు ఈ పండుగ ప్రశాంతమైంది అనే పరిస్థితి మాత్రం ఎవరు కూడా తెచ్చుకోవద్దు. దయచేసి అందరూ కూడా పోలీసు వారు సహకరించండి. పీస్ఫుల్గా మా యొక్క కోఆపరేషన్ పూర్తిగా ఉంటుంది మీకు. కాబట్టి నిర్వాహకులకు మరీ నేను రిక్వెస్ట్ చేస్తున్న పోలీసు వారి తరఫున పోలీసు వారి యొక్క సూచనలు మీరు పాటించండి. కంపల్సరీగా మీ యొక్క ఏదైతే జెండా పండుగ అందరం కలిసి విజయవంతం చేద్దాం. Thank you. ఏంటంటే మనకి రెండో తారీఖు నాడు గాంధీ జయంతి, గాంధీ జయంతి కాబట్టి ఆటోమేటిక్గా అది ఆ రోజు ఎక్కడికాడ తీస్తానికి లేదు మద్యం షాపు.
రెండో తారీఖు సాయంత్రం సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ జెండా పండుగని భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కోరడం అయింది. మరి ముఖ్యంగా రెండో తారీఖు ఈవినింగ్ నుంచి సుమారు ఈ టైం నుంచి నెల్లూరు గూడూరు టౌన్లోకి ఎటువంటి ట్రాఫిక్ రానియకుండా బస్ స్టాండ్ నుంచి చెక్ పోస్ట్ పెడతాము. ఏదైనా వెంకటగిరి వెళ్ళే బస్సులు చెక్ పోస్ట్ నుంచి హైవే మీదుగా నారాయణ కాలేజీ మీదుగా సాధుపేట సెంటర్, బనిగిసాపేట, వై జంక్షన్ మీదుగా అటు వెళ్తాయి. అటు నుంచి వచ్చేవి కూడా యాక్చువల్గా అదే రూట్లో వెళ్ళడం జరుగుతుంది. టోటల్గా వన్ టౌన్లో ఇప్పటి వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు జెండాలకు మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు. ఈ పర్మిషన్ తీసుకున్న వాటికి మెయిన్ ఎక్కువ మనకి ఇంతకుముందు పెద్ద జెండాలు వచ్చేసి కర్ణాల వీధి, తూర్పు వీధి, అలగనాథ స్వామి టెంపుల్, కోనేటి మిట్ట, మిట్టపాలెం, మన గమలపాలెం, అరుంధతివాడ, ఈ ఏడు సంబంధించి ఎక్కువ ఉంటాయి. మిగతా అంతా చిన్న చిన్నవే కాబట్టి ఎవరైనా ఎక్కడైనా పొజిషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ స్టార్ట్ అయిన దగ్గర వెనక ఎవరైనా వస్తుంటే మన పొజిషన్ కొంచెం ముందుగా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి వెనక వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ముందు వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా తొందరగా స్టార్ట్ చేసి తొందరగా క్లియర్ చేయగలరని పోలీస్ శాఖ నుంచి కోరడమైంది. అదేవిధంగా ఈ పొజిషన్ నడిచేటప్పుడు ఆ కమిటీ వారిదే ఆ బొమ్మ దగ్గర జెండా దగ్గర పూర్తి బాధ్యత ఆ కమిటీ వారిదే కమిటీ వారిదే నిర్ణయించడమైనది. ఈ జెండా నడిచేటప్పుడు పూర్తిగా బాణాసంచా ఎటువంటిది కాలువ బాణాసంచా ఎటువంటి కాలవకూడదని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ వినాయక చవితికి మనుబోలులో పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. దాని మూలంగా ఏ జెండా దగ్గర కూడా బాణాసంచా కాల్చడం నిషేధించమైంది. ఎటువంటి డీజేలకి పర్మిషన్ లేదు. కాబట్టి ఎటువంటి ఈ కొంచెం రౌడీ సస్పెక్ట్ ఉన్న వాళ్ళని, బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్న వాళ్ళని ఆ రోజు బైండ్ అవుట్ చేసుకుని స్టేషన్లో కూర్చోబెడతాం. ట్రాఫిక్ డైవర్షన్కి ఈ జెండా కమిటీ వాళ్ళు అందరూ ప్రశాంతంగా జెండాని పండుగని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికి సహకరించి ఈ దసరా పండుగని GUDUR పట్టణంలో వన్ టౌన్, టూ టౌన్ రెండు ఏరియాల్లో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి అందరికి సహకరించి పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎర్లీగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఎర్లీగా కంప్లీట్ అయ్యే విధంగా చూడవలసిందిగా తెలపడం అయింది. ఈ యొక్క కార్యక్రమం ముందు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ వారు మా కమిటీ వారు అందరూ కూడా పూర్తి బాధ్యత వహించాలి. ఈ యొక్క.